శ్రీ మోదుకుండమ్మ తల్లి జ్యోతిష్యాలు సోషల్ మీడియాలో శ్రీవర్షిని గురించి ఒక వీడియో వైరల్ అవుతుంది శ్రీవర్షిని ఆ ఒక వ్యక్తిని పెళ్ళి చేసుకోబోతుందట ఆ వ్యక్తి గురించి ఆమె ఇప్పుడు ఈ యొక్క అఘోరికి చెప్పడానికి చెంచల్ కూడా జైలికి వెళ్ళినట్లు ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది మొత్తానికి శుభలేఖతో పాటు అంటే పెళ్లి కార్డుతో పాటు తీసుకువెళ్ళి ఈ అఘోరి శ్రీనివాస్కి చూపించిందట ఇక అది చూపించి అతనికి ఇవ్వడంతో వెంటనే మనోడి గుండె గుబేలు వేలిపోయిందట వెళ్ళిపోయిందట మొత్తానికి అఘోరి ఏం చెప్పాలో తెలియక నువ్వు నన్ను మోసం చేసావంటూ ఇంకా కన్నీళ్ళు పెట్టుకొని మనోడు ఇట్లా ఏడుస్తుంటే ఇట్లా ఇట్లా వరదలు గారిపోతున్నాయి నువ్వు నన్ను మోసం చేసావు నువ్వు నన్ను చీట్ చేస్తావు వచ్చి ఇంత దారుణమా ఇంత కుట్రనా ఇంత కుతంత్రమా అని చెప్పేసి ఆమెతో అనడం స్టార్ట్ చేసినట మొత్తానికి శ్రీవర్షిని పెళ్లి కార్డుతో చెంచల్ కూడా సెంట్రల్ జైలుకి వెళ్ళి అగూరి చేతుల పెట్టడంతో ఇదంతా ఇప్పుడు ఈ వీడియోకి సంబంధించిన అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్ అవుతున్నాట అంటే మొత్తానికి ఇందులో నిజం ఎంత ఏంటనేది మాత్రం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి మరిన్ని వీడియోస్ మీద రావాలంటే కింద ఉన్న బెల్లైకాన్ని కూడా క్లిక్ చేయండి మీరు కామెంట్ రూపంలో ప్రతిదీ కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియపరిస్తే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను ఎస్ సో అసలు విషయంలోకి వెళ్తే సో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో స్త్రీ అండ్ మళ్ళీ అగోరి సో మళ్ళీ ఈ విషయాలు ఈ వీటికి సంబంధించిన న్యూస్లు వీడియోస్ అన్నీ కూడా వైరల్ అవుతాయి అయితే మొత్తానికి స్త్రీ వర్షిని పెళ్ళికార్డు పట్టుకొని చెంచెల్గూడ సెంట్రల్ జైల్కి వెళ్ళి ఈ శ్రీనివాస్కి చేతిలో పెట్టడంతో అది చూసిన శ్రీనివాస్ ఇంకా డబడబడబడబడ అనుకుంటా వరదలు గారితో ఏడుస్తున్నాడట మొత్తానికి మన ఇద్దరం ఇంత క్లోజ్గా ఉన్నాం ఇంత తిరిగాము నిన్ను ఇంత నమ్మాను నీకు డబ్బులు ఇచ్చాను అది ఇచ్చాను ఇది ఇచ్చాను అన్నీ చేశాను ఈరోజు నన్ను మోసం చేసావు శ్రీనివాస్ని ఇది కరెక్ట్ కాదు నీ కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూసుకుంటా ఉన్నాను బయటికి రాగానే నిన్ను ఎప్పుడెప్పుడు కలవాలి నేను ఎప్పుడెప్పుడు టచ్ చేయాలి ఎప్పుడెప్పుడు నేను తీసుకువెళ్ళి మనం హ్యాపీగా ఒక యాత్రకు వెళ్ళాలి నేను చాలా కలలు కన్నా నీతో ఎక్కడో ఎక్కడికే తిరగాలి ఎక్కడెక్కడ ఉండాలి మంచి నీకోసం ఒక ఇల్లు కొనాలి ఒక కారు కొనాలి అన్నీ కూడా నేను అన్నీ ఊహించుకోవడం నీ కోసం చాలా డబ్బులు నేను దాచిపెట్టి బయటికి రాగానే ఒక మంచి విల్లా కొనుక్కొని ఆ విల్లాలో మంచి కారు కొనుక్కొని మంచి జీవితం గడపాలని నీతో చాలా చాలా అంటే చాలా నేను కళలు కన్నాను నా కళలన్నీ కూడా అడియాశలు చేశాను ఇలా పెళ్లి కార్డు పట్టుకుని నాకు చీస్తా ఉన్న నేను కళలో కూడా ఊహించుకోలేదు అన్నట్టుగా ఈ యొక్క అఘోరి శ్రీనివాస్ ఆమెతో ఏడ్చుకుంటూ చెప్పాడు మొత్తంలోకి వెళ్ళి ఆ కిటికీల నుంచి ఇద్దరు చూసుకుంటూ ఇంకా ఏమైతే నువ్వు కూడా నువ్వు ఎలాగో నీకు మగతనం లేదు నువ్వు మగాడిపోయినప్పటికీ కూడా నీది పని చేయదు సో నీకు టింగ్ టింగ్ లేదు కాబట్టి సో నీతోటి నాకు నేను సుఖాన్ని పొందలేను అంత సుఖాన్ని రాదు నాకు అలాంటప్పుడు నిన్ను పెళ్ళి చేసుకున్న బొమ్మను చేసుకున్నట్టే ఇంకేముంది అదే చాలామంది అంటున్నారు ఏంటిదంటే తుపాకీ లేడానికి లపాకి ఎందుకు అన్నట్టు ఇప్పుడు నా పరిస్థితి అలా అయిపోయింది నీతో నీ దగ్గర డబ్బులు చూసి నీ దగ్గర అన్ని చూసి నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు ఆ ఆశతోటి నీతో వచ్చాను తప్ప నీ మీద నాకు ప్రేమ లేదు నీ మీద నాకు దోమ లేదు ఏదో ఇప్పుడున్న ఫైనాన్షియల్ స్ట్రగుల్ లో ఈ యొక్క శుభలేఖ ఈ కార్డు అయితే పెట్టింది ఆ కార్డుని తీసుకొని నువ్వు చూసుకుంటూ ఏడుస్తావా లేకుంటే ఇంకేం చేస్తావు ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ నీకు నీ లక్కు బాగుండి నువ్వు బయటకు వచ్చాను అనుకో ఇక్కడైనా నువ్వు మారితే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అది కాకుండా మళ్ళీ ఇలానే తయారవుతుంది ఈసారి తీసుకొని లోపల వేస్తే ఇంకా నీకు ఉత్తి జీవితకైతే గురుశిక్ష ఇస్తారు ఎప్పటికైనా మారుతా అంటే మారు జైల్లో ఉండి మారి ఏదైనా అందులో జైల్లో కూడా మీకు మంచి పనులు చెప్తారు మంచిగా పనులు చేసుకోవచ్చు మీరు అక్కడ కూడా మీకు శాలరీస్ ఇస్తారట తీసుకో ఆడ కూడా మంచిగా ఉంది ఏడైతే భోజనం పెడతారు ఏదో పని దొరుకుతుంది జైల్లో ఉన్నా మారి బయటకు వస్తే మంచిది అందులో ఉండి ఏమైనా చేసుకో ఈ ఎందుకు ఈ అవలా పనులు ఇవన్నీ చేయడం కంటే అలా ఉండి ఉండడం బెటర్ నాకు మళ్ళీ వచ్చి శ్రీనివర్షన్ లాంటివి మళ్ళీ నువ్వు ఇంకేదో మాయపడలు చెప్పి తీసుకెళ్తే మళ్ళీ ఇంకో స్టోరీ ఇక ఇట్లనే కంటిన్యూ అవుతూ ఉంటుంది నీవు కరెక్ట్గా రాడ్ దించింది మంచిగా పెట్టింది ఇంకేంది ఇంక ఎక్కడైనా సక్కగుండు పెట్టింది కదా ఎప్పుడైనా సక్క అయితే ఆ రాడ్ దించింది కదా సక్కద్దుగా అనవసరంగా మళ్ళీ ఇంకే వేరే ఏదో ఆలోచనలు ఆలోచించి ఇంకేదో చేయ మంత్రాలు చేస్తా తంత్రాలు చేస్తా అడిగిపోతేవో వస్తాను రాధాంతం చేస్తున్నాడు ఆ స్టేషన్లో పరిచయం చేస్తున్నా పరిచయం చేస్తా నువ్వు మళ్ళీ పరిచయం అవుతావు గమన కూర్చోను స్టేషన్లోనే అదే జల్లడం మంచిగా ఉండవు నీకు అదే కరెక్ట్ శ్రీ మోదుకుండమ్మ తల్లి జ్యోతిష్య